ఇక టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు న్యూయార్క్లో కొనసాగుతోంది. అయితే న్యూయార్క్ పిచ్ ఇప్పుడు కాకలు తీరిన స్టార్ బ్యాట్స్మెన్లకు సైతం చుక్కలు చూపిస్తుందట. బౌలర్లకు అనుకూలంగా ఉన్న ఈ డ్రాప్ ఇన్ పిచ్ అనూహ్యంగా బౌన్స్ ఆపుతూ బ్యాట్స్మెన్ ను కన్ఫ్యూజ్లు పడేస్తోంది. రెండు రోజుల కింద ఇదే పిచ్పై శ్రీలంక డెబ్బై ఏడు పరుగులకు కుప్పకూలగా ఆ తర్వాత మ్యాచ్లో ఐర్లాండ్ను భారత్ తొంభై ఆరు పరుగులకే ఆల్అౌట్ చేసింది. దీంతో ఈ పిచ్పై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీ కోసం సిద్ధం చేసిన న్యూయార్క్ స్టేడియంలో మొత్తం పది టమోహా గ్రాస్ పీచ్లు ఉన్నాయి. ఆస్ట్రేలియాలో పెరిగే ఈ గడ్డిని ఫ్లోరిడాకు సముద్ర మార్గంలో తీసుకొచ్చి అక్కడి నుంచి ట్రక్కుల్లో న్యూయార్క్ తరలించారు. టోర్నీ ప్రారంభానికి కొన్ని వారాల ముందే ఈ డ్రాప్ ఇన్ పీచ్ ఏర్పాటు పూర్తయ్యాయి. ఇది సీమ్కు బాగానే సహకరిస్తున్న బంతి అనూహ్యంగా బౌన్స్ అవుతుండటంతో బ్యాట్స్మెన్ ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు న్యూయార్క్లో కొనసాగుతోంది. అయితే న్యూయార్క్ పిచ్ ఇప్పుడు కాకలు తీరిన స్టార్ బ్యాట్స్మెన్లకు సైతం చుక్కలు చూపిస్తుందట. బౌలర్లకు అనుకూలంగా ఉన్న ఈ డ్రాప్ ఇన్ పిచ్ అనూహ్యంగా బౌన్స్ అవుతూ బ్యాట్స్మెన్ ను కన్ఫ్యూజ్లో పడేస్తోంది. రెండు రోజుల కింద ఇదే పిచ్పై శ్రీలంక డెబ్బై ఏడు పరుగులకు కుప్పకూలగా ఆ తర్వాత మ్యాచ్లో ఐర్లాండ్ను భారత్ తొంభై ఆరు పరుగులకే ఆల్అౌట్ చేసింది. దీంతో ఈ పిచ్పై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇక టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీ కోసం సిద్ధం చేసిన న్యూయార్క్ స్టేడియంలో మొత్తం పది టమోహా గ్రాస్ పీచ్లు ఉన్నాయి. ఆస్ట్రేలియాలో పెరిగే ఈ గడ్డిని ఫ్లోరిడాకు సముద్ర మార్గంలో తీసుకొచ్చి అక్కడి నుంచి ట్రక్కుల్లో న్యూయార్క్ తరలించారు. ఇక టోర్నీ ప్రారంభానికి కొద్ది వారాల ముందే ఈ డ్రాప్ ఇన్ పీచ్ ఏర్పాటు పూర్తయ్యాయి. ఇది సీమ్కు బాగానే సహకరిస్తున్న బంతి అనూహ్యంగా బౌన్స్ అవుతుండటంతో బ్యాట్స్మెన్ ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది.
ఇక టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు న్యూయార్క్ లో కొనసాగుతోంది. అయితే న్యూయార్క్ పిచ్ ఇప్పుడు కాకలు తీరిన స్టార్ బ్యాట్స్మెన్లకు సైతం చుక్కలు చూపిస్తుందట. బౌలర్లకు అనుకూలంగా ఉన్న ఈ డ్రాప్ ఇన్ పిచ్ అనూహ్యంగా బౌన్స్ అవుతూ బ్యాట్స్మెన్లను కన్ఫ్యూజ్లో పడేస్తోంది. రెండు రోజుల కింద ఇదే పిచ్ పై శ్రీలంక డెబ్బై ఏడు పరుగులకు కుప్పకూలగా ఆ తర్వాత మ్యాచ్లో ఐర్లాండ్లను భారత్ తొంభై ఆరు పరుగులకే ఆల్అౌట్ చేసింది. అయితే దీంతో ఈ పిచ్ పై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీ కోసం సిద్ధం చేసిన న్యూయార్క్ స్టేడియంలో మొత్తం పది టొమోహా గ్రాస్ పీచ్లున్నాయి. ఆస్ట్రేలియాలో పెరిగే ఈ గడ్డిని ఫ్లోరిడాకు సముద్ర మార్గంలో తీసుకొచ్చి అక్కడి నుంచి ట్రక్కుల్లో న్యూయార్క్ తరలించారు. ఇక టోర్నీ ప్రారంభానికి కొద్ది వారాల ముందే ఈ డ్రాప్ ఇన్ పీచ్ ఏర్పాటు పూర్తయ్యాయి. ఇది సీమ్కు బాగానే సహకరిస్తున్న బంతి అనూహ్యంగా బౌన్స్ అవుతుండటం బ్యాట్స్మెన్ బ్యాట్స్మెన్ ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి నాగేంద్రబాబు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Nagendrababu.
Yeah Sanjana, T twenty World Cup two thousand twenty four కు సంబంధించి ఈరోజు దాయాదులు ఇటు భారత్ అయితే తలపడనుందని చెప్పాలి. ముఖ్యంగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఇటు మన ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి క్రికెట్ అభిమానులందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి మ్యాచ్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా పాకిస్తాన్ తో భారత్ అంటే తప్పకుండా ఆ మ్యాచ్ ని ప్రతి ఒక్కరూ ఒక క్యూరియాసిటీ ఉంటుంది, దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ముఖ్యంగా ఈ మ్యాచ్ అయితే న్యూయార్క్ లోని కౌంటీ స్టేడియంలో జరుగుతుంది. నస్సా కౌంటీ కౌంటీ ఇంటర్నేషనల్ స్టేడియం అనే ఆ గ్రౌండ్ లో అయితే ఈ మ్యాచ్ జరుగుతుంది న్యూయార్క్ వేదికగా. అయితే దీని గురించి ఒకసారి మనం పిచ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ముఖ్యంగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఇటు క్రికెట్ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలోనే ఇదే పిచ్ పై ఏదైతే న్యూయార్క్ పిచ్ పై ఆడుతుందో ఇటు భారత్ పాకిస్తాన్, ముఖ్యంగా ఈ పిచ్ పైన కూడా సర్వత్రా ఆందోళన అయితే వ్యక్తం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. పలువురు నిపుణులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే న్యూయార్క్ లో జరిగినటువంటి గత మ్యాచ్లు చూసుకుంటే ఇటు శ్రీలంక జరిగినటువంటి మ్యాచ్ కానీ అలాగే ఐర్లాండ్ తో జరిగినటువంటి మ్యాచ్ లో కూడా చాలా తక్కువ స్కోర్ మాత్రమే అక్కడ నమోదైనటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆ పిచ్ ఒక్కసారిగా అంటే వేసిన బంతి కూడా ఎటు టర్న్ అవుతుంది, ఎటు స్వింగ్ అవుతుంది, ఎక్స్ట్రా బౌన్స్ అవ్వడము, ఇలా అనేక విధాలుగా కూడా బాల్ ఏ బౌలర్ ఏదైతే బాల్ అక్కడ సంధిస్తాడో ఆ బాల్ కరెక్ట్ గా పడకుండా ఆ వినూత్న పద్ధతిలో కూడా అక్కడ స్వింగ్ అవ్వడము, ఆ హై బౌన్స్ అవ్వడము, ఆ బ్యాట్ ముప్పు తిప్పలు పెట్టడము కూడా ఇటు ఆ బాల్ బ్యాట్స్మెన్స్ ముప్పు తిప్పలు పెడుతున్నటువంటి పరిస్థితులు మనము ఈ న్యూయార్క్ ఇంటర్నేషనల్ పిచ్ పైన చూసాము. అయితే ఇటు పాకిస్తాన్ తో తిరిగేటటువంటి ఈ మ్యాచ్ కి ఇదే వేదిక కానుండడంతో పలువురు సర్వత్రా విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాము మనం. ఎందుకంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం సిద్ధం చేసినటువంటి ఈ న్యూయార్క్ స్టేడియంలో మొత్తం కూడా ఇక్కడ పది గ్రాస్ పిచ్లు ఉన్నా కూడా అయితే ఆస్ట్రేలియాలో పెరిగే గడ్డిని వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి ఫ్లోరిడా సముద్ర మార్గం నుంచి ఇక్కడికి తీసుకువచ్చి ఒక వారం రోజుల ముందే, అంటే ఈ ఇంటర్నేషనల్ క్రికెట్ T twenty World Cup ప్రారంభానికి కొన్ని రోజుల ముందే ఈ పిచ్ రెడీ చేసినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇది సీమ్ కి బాగానే సహకరిస్తున్నా కూడా ఈ మనం చెప్పుకున్నట్టు బంతి అనూహ్యంగా బౌన్స్ అవ్వడం, ఎక్స్ట్రా బౌన్స్ అవ్వడము, ఆ ఒక స్వింగ్ వేస్తే ఇంకో స్వింగ్ అవ్వడము, ఇట్లా ఇటు బ్యాట్స్మెన్స్ కి ముప్పు తిప్పలు పెడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మరోవైపు స్టార్ బ్యాట్స్మెన్స్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇటువంటి పెద్ద పెద్ద బ్యాట్స్మెన్స్, పేరు మోసిన బ్యాట్స్మెన్స్ కూడా ఆ ఈ పిచ్ లో విఫలం అవుతుండడము, ఇటు ఈ పిచ్ పై సర్వత్రా విమర్శలు కూడా నెలకొంటున్నాయి. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ సంబంధించి, అంటే ఇది మామూలు మ్యాచ్లు కూడా కాదు, వరల్డ్ కప్ కు సంబంధించినటువంటి మ్యాచ్లు ఇటువంటి పిచ్ పై పెట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఇప్పటికే బి ఇటు బీసీసీఐ కూడా ఐసీసీకి ఇటు కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి, వేరే వేదికకు కూడా మార్చాలని చెప్పేసి ఆ పలు విన్నపాలు కూడా చేసినటువంటి పరిస్థితి. కానీ ఐసీసీ మాత్రం ఇప్పటికే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కాబట్టి కోర్టులలో ఇప్పుడు ఆ టికెట్లు కూడా అమ్ముల అమ్ముడైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఈ మ్యాచ్ తప్పకుండా అక్కడే జరుగుతుంది, ఏదేమైనా ఇక్కడ ఆడాల్సిందే, ఇక్కడ నుంచి మార్చే ప్రసక్తి లేదని చెప్పేసి ఇటు ఐసీసీ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా చూస్తుంటే సంజన, ఈ పిచ్ మాత్రము ఇటు పాకిస్తాన్ వర్సెస్ ఇండియా అనే ఆసక్తి కంటే ఇటు ఈ పిచ్ మీద కూడా సర్వత్రా ఆసక్తి నెలకొందనే చెప్పాలి. మరోవైపు ఇటు భారత్ పాకిస్తాన్ అంటే అసలు వీళ్ళు బ్యాటింగ్ బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు స్ట్రెంత్ అంటే వీక్నెస్ ఎంత అనే విషయాల గురించి మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇటు టీమిండియా అయితే పటిష్టంగా ఉంది బ్యాటింగ్ లో, బ్యాటింగ్ లైనప్ ఇటు ఓపెనింగ్ ఇటు విరాట్ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ కూడా ఓపెనింగ్ జోడీగా వస్తున్నారు. ఆ తర్వాత వన్ డౌన్ లో రిషబ్ పంత్ వస్తున్నాడు, లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్. ఈ మధ్య ఐపీఎల్ లో చేసినటువంటి గాయం తర్వాత పునరాగమనం చేసినటువంటి రిషబ్ పంత్ అయితే బాగానే రాణించాడని చెప్పాలి. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ లో వచ్చేటువంటి సూర్యకుమార్ యాదవ్, అలాగే శివం దూబే, ఇలాగే ఇటు ఇండియా లైనప్ అయితే బ్యాటింగ్ లైనప్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉందని చెప్పాలి. ఏ ఏ మాత్రం ఛాన్స్ దొరికినా కూడా టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేస్తుందనడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదని చెప్పాలి. ముఖ్యంగా పాకిస్తాన్ తో ఇండియా ఇప్పటి వరకు టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్లకు సంబంధించి ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లు ఆడితే ఏడు మ్యాచ్లు ఇప్పటికే విజయం సాధించి కూడా పై అంజలో ఉంది. అంటే పాకిస్తాన్ తో ఆడినటువంటి మ్యాచ్ లో ముందంజలోనే ఉందని చెప్పాలి. ముఖ్యంగా ఈ మ్యాచ్ కూడా గెలిస్తే మరొక మ్యాచ్ కూడా ఇటు విజయ ఖాతాలో ఇటు భారత్ ఖాతాలో వేసుకుంటుందని చెప్పాలి. ముఖ్యంగా బౌలింగ్ విషయానికి వస్తే ఇటు పాకిస్తాన్ తో జరిగినటువంటి టీ ట్వంటీ ప్రపంచ కప్ లో ప్రస్తుత బౌలర్ల ప్రదర్శన గురించి ఒకసారి మనం ఒక మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇటు జస్ప్రీత్ బుమ్రా ఆల్రౌండ్, ఇటు బుమ్రా అంటే బూమ్ బూమ్ బుమ్రా అని ఇటు ఫ్యాన్స్ అభిమానులు ముద్దుగా పిలుచుకుంటున్నటువంటి బుమ్రా బాళ్ళకి ఏ బ్యాట్స్మెన్ అయినా సరే తడబడవలసిందే. అటువంటి బౌల్స్ ని ఆయన వేస్తూ ఉంటుంటాడు బుమ్రా. అలాగే అర్షదీప్ సింగ్ కూడా టీ ట్వంటీ ప్రపంచ కప్ మ్యాచ్ పాకిస్తాన్ తో ఆడాడు. గత ప్రపంచ కప్ లో అతను అద్భుతంగా బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లలో ముప్పై రెండు పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు కూడా పడగొట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా టీమిండియాకి ఇద్దరు ప్రధాన స్పిన్నర్లుగా చెప్పుకోవచ్చు ఇటు. అలాగే అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా పాకిస్తాన్ పై సగటు రికార్డును కూడా కలిగి ఉన్నటువంటి పరిస్థితి. జడేజా ఇప్పటి వరకు పాకిస్తాన్ తో మూడు ప్రపంచ కప్ మ్యాచ్లు ఆడాడు. అందులో రెండు వికెట్లు మాత్రమే తీయగలిగిన ఇటు అక్షర్ పటేల్ ఇప్పటి వరకు కేవలం ఒక మ్యాచ్ లో మాత్రమే ఆడే అతను ఒక ఓవర్లో ఇరవై ఒకటి పరుగులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. మరోవైపు హార్దిక్ పాండ్యా గణాంకాలు చూస్తే ఇటు పాకిస్తాన్ పై అత్యుత్తమంగా ఉన్నాయని చెప్పాలి. హార్దిక్ పాండ్యా పాకిస్తాన్ అంటే ఒక విధంగా బౌల్స్ చెలరేగిపోతాడని చెప్పాలి. ఇప్పటి వరకు ఆ మూడు టీ ట్వంటీ ప్రపంచ కప్ మ్యాచ్ లో ఆడినటువంటి హార్దిక్ పాండ్యా ఇప్పటి వరకు రెండు సార్లు బౌలింగ్ చేసి నాలుగు వికెట్లు కూడా పడిగొట్టాడు.
Right
సో ఓవరాల్ గా చూసుకుంటే ఇటు ఏ విధంగా చూసినా కూడా భారత్ అయితే హాట్ ఫేవరెట్ అని చెప్పాలి. సో భారత్ ఫేవరెట్ గానే ఇప్పుడు న్యూయార్క్ లో జరిగేటటువంటి మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఇటు ప్రేక్షకులందరూ కూడా ఇప్పుడు ఈ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి మరికొన్ని గంటలు ఇప్పుడు ఎనిమిది గంటలకి ఈ మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి మరి మరి కొన్ని గంటల్లో ఎవరు పైచేయి సాధిస్తారు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ లో అనేది మాత్రం తెలియాల్సి ఉంది సంజన.
right thank you for the updates Nagendra Babu.